Hi friends, welcome to Suma channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే బాలాపూర్ గణేష్ అండి. బాలాపూర్ గణేష్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఈరో ఈసారి సెట్టింగ్ అయితే అయోధ్య సెట్టింగ్ అయితే వేశారండి, చాలా బాగుంది. అయోధ్యకి వెళ్ళలేని వారు ఇక్కడ బాలాపూర్ గణేషుని దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది. అయోధ్య కూడా వెళ్ళని వారు అయో అయోధ్య బలరాముని కూడా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చండి. సో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఈ డెకరేషన్ చేయడానికి వాళ్ళకి వన్ అండ్ హాఫ్ మంత్ అయితే పట్టిందంట అండి. సో ఈ బాలాపూర్లో లడ్డు అంటే ఫేమస్ కదా అండి, లడ్డు వేలం పాట. సో లాస్ట్ ఇయర్ అయితే ట్వంటీ సెవెన్ ల్యాక్స్కి అయితే లడ్డు వేలంలో వెళ్ళిందంట అండి. ఈసారి ఎంత వెళ్తుందో మనం చూడాలి. సో చూడండి, చాలా బాగుంది వినాయకుడు, బాలాపూర్ వినాయకుడు. సో బాలాపూర్ గణేష్ నిమజ్జనం వచ్చేసి ట్యూస్డే అంట అండి. ట్యూస్డే రోజు అయితే ఫస్ట్గా వినాయకుడు నిమజ్జనానికి అయితే బయలుదేరుతారు. తర్వాతనే సిటీలో వేరే వినాయకులన్నీ బయలుదేరుతాయి అన్నమాట. సో అది ఎప్పటి నుంచి వస్తున్న ఒక సెంటిమెంట్. చూడండి, మన రాముడు అయితే వచ్చేసాడు, అయోధ్య రాముడు, బలరాముడు. చూసారా అండి? సో అందరూ ఒకసారి అయితే జై శ్రీరామ్ అనండి, జై శ్రీరామ్. వీకెండ్స్లో దర్శనానికి వన్ ల్యాక్ దాకా వస్తున్నారంట అండి.
పర్వతము క్షీరసాగర మదనం పైన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. So అందరూ లైక్ చేయండి. గణపతి బప్పా మోరియా.